హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఏంటి రోజు పొద్దు పొద్దున్నే వంట గిన్నెలతో స్టార్ట్ అయ్యి ఈ రొటీన్ ఈ రోజు కార్లో కూర్చొని ఉంది అనుకుంటున్నారా? మేమైతే ఇంకా మా దగ్గరలో ఉన్న నాగన్న టెంపుల్కి వెళ్దామనేసి మార్నింగే రెడీ అయిపోయి ఇంకా కార్లో అయితే ఎక్కాము. ఇంక ఇక్కడ చూసారు కదా, మా బాబు అయితే అక్కడికి వెళ్ళాక జేజేని ఎలా మొక్కుతావు ఏంటి అనేసి అడుగుతూ ఉంటే చెప్తున్నాడు. ఎంతో క్యూట్గా అనిపించింది నాకైతే. అందుకనేసి ఇంకా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా పక్కన ఆంటీ వాళ్ళు కూడా వస్తా అంటే మేమైతే ఇంకా రెడీ అయిపోయి కార్లో కూర్చొని వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మీలో ఎంతమందికి నాగన్న టెంపుల్ తెలుసు అనేది కామెంట్ చేయండి. ఊరుగొండ దగ్గర అయితే ఉంటుంది. మా సైడ్ వాళ్ళకైతే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇదైతే చాలా ఫేమస్ టెంపుల్. అంటే అక్కడ పెద్ద గుడిలాగా అలా ఏముండదు, కానీ చిన్నగానే ఉంటుంది, కానీ చాలా ఫేమస్. ఇంకా ఆ గుడి గురించి నేను అంటే వీడియోలో అయితే చెప్తాను పూర్తిగా, ఏంటి అక్కడ ఏంటి ప్రత్యేకత అనేసి అయితే. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్ అలా అయితే రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయామండి. ఇంటి దగ్గర అయితే ఇంకా నేను ఏ పని చేయలేదు, అందుకనేసి వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. డైరెక్ట్ ఇంకా కార్లోనే షూట్ చేసాము. ఇంక ఇక్కడికైతే వచ్చాము. మా దగ్గర నుంచి అయితే ఒక వన్ అవర్ జర్నీ పడుతుంది. ఇంకా వచ్చి అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. గుడి అంటే చిన్నగా ఉంటుంది, పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గరే ఇంకా నాగన్న దేవుడు అయితే ఉంటాడండి, శివుడు ఇంకా అలాగే నాగేంద్రుడు అయితే ఉంటాడు. ఇంక ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది, వెదర్ కూడా చాలా బాగుంటుంది. పొలాల మధ్యలో అయితే ఉంటుంది ఈ టెంపుల్ అయితే. చాలా మందికి తెలుసు, మా సైడ్ వాళ్ళకైతే చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే ఏదైనా మొక్కు మొక్కుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అనేసి చాలా మంది అంటూ ఉంటారు. ఇంకా మా బాబుకైతే మేము ఇక్కడ గుండు చేపిస్తున్నాము. గుండు అయితే మొక్కుకున్నామండి, అందుకనేసి ఇంకా చేపిస్తున్నాము. పక్కన బాబు గుండు చేపిస్తుంటే మా బాబు చూస్తూ ఉన్నాడు, కొంచెం డల్ అయిపోయాడు. ఇంతకు ముందు అంటే వేరే సమ్మక్క దగ్గర అలా గుండు చేపించినప్పుడు అయితే అస్సలు ఏడవలేదు, చాలా మంచిగా చేపించుకున్నాడు. ఇంక ఇప్పుడేమో కొంచెం భయం భయంగా ఫేస్ పెట్టాడు. ఇంకా ఏం కాదు నాని, ఏం కాదు, తొందరగా అయిపోతుంది అది ఇది అని చెప్పేసరికి కామ్గా అయితే ఉన్నాడు. అస్సలు ఏడవని కూడా ఏడవలేదండి, మంచిగా అయితే గుండు చేపించుకున్నాడు. మేమైతే గుండు చేపించుకున్న తర్వాత ఇంకా దర్శనం అయితే చేసుకుంటాము. అక్కడే ఒక బావి ఉంటుంది, ఆ బావి నీళ్ళు కూడా చాలా బాగుంటాయి. చాలా మంది అయితే అక్కడికి వచ్చి ఆ బావి నీళ్ళతోనే స్నానం చేసి ఆ తడి బట్టలతో దర్శనం అయితే చేసుకుంటారు. మేమైతే అలా ఏం కాదు, కానీ ఇంకా బాబుకైతే గుండు చేపించాక ఆ బావి దగ్గర స్నానం చేపించి డ్రెస్ అలా చేంజ్ చేపించి ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. ఈ గుడి గురించి చెప్తాననేసి చెప్పాను కదా, అక్కడ ప్రత్యేకత ఏంటి అనేసి అయితే ఒక తాత ఉండేనంట, నాగన్నను సంథింగ్ ఏదో, ఆ తాత పేరైతే సరిగా గుర్తులేదు, కానీ ఆ తాత అయితే ఆ తాత వాళ్ళదే ఈ పొలం అయితే ఆ తాత ఉండేవాడంట. ఆ తాత వాళ్ళ ధాన్యం ఉంటుంది కదా, పొలంలో పండిన ధాన్యం అంతా ఒక దగ్గర కుప్పబోసి ఇంకా నైట్ టైం ఇంటికి వెళ్ళి పడుకున్నాడంట. పడుకుంటే ఆ తాతకైతే కలొచ్చిందంట, మీ ధాన్యం అంతా దొంగలు ఎత్తుకెళ్తున్నారు అనేసి అయితే కలొచ్చిందంట. కలొచ్చేసరికి ఇంకా ఆ తాత హఠాత్తుగా పొలం దగ్గరికి అయితే వచ్చాడట. వచ్చేసరికి అయితే అక్కడ ఒక నాగుపాము ఉండి ఇంకా వాళ్ళందరినీ తరుముతూ ఉందంట దొంగలనైతే. అంటే ఎవరిని కూడా ఆ ధాన్యం దగ్గరికి రాకుండా తరుముతూ ఉందేనంట.
సో ఇంకా అప్పటి నుంచి అయితే ఆ తాత అక్కడ నాగదేవుడికి పూజలు చేయడం స్టార్ట్ చేశాడంట. ఇంకా అట్లా అట్లా ఈ గుడి అయితే అందరికీ తెలిసిపోయింది. అంటే ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ అందరూ చెప్పుకుంటుంటే విన్నాను నేను ఆ స్టోరీ అయితే. నేను అదే మీతో అయితే చెప్తూ ఉన్నాను. ఇంకా నేనేమైనా రాంగ్ చెప్తే మాత్రం క్షమించండి. ఇంక ఇక్కడ అయితే చాలామంది ఏంటంటే ఫస్ట్ కోరిక కోరుకుంటారు. కోరుకున్నప్పుడు అయితే ఇంకా ముడుపు లాంటిది అలా కడతారు. ఇంకా వాళ్ళ కోరిక నెరవేరితే ఆ ముడుపు చెల్లించుకోవడం, లేదంటే ఇంకా ప్రదక్షిణాలు కూడా ఇన్ని చేస్తామనేసి మొక్కుకుంటారు. ఆ మొక్కుకొని ఇంకా వాళ్ళు వాళ్ళ కోరిక నెరవేరితే నూట ఎనిమిది ప్రదక్షిణాలు, నూట పదకొండు, ఇంకా వాళ్ళకు ఎన్ని మొక్కుకుంటే అన్ని అయితే ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చాలామంది అదే చేస్తున్నారు. మేమేమో ఇంకా బాబుకు గుండు చేపించి దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడైతే కూర్చున్నాము. అక్కడైతే దర్శనం చేసుకునే దగ్గర కొంచెం రష్ బాగానే ఉన్నారు. అంటే అక్కడ ఎవ్వరు మెయింటెనెన్స్ అలా ఏం లేదు. ఇట్లా లైన్ కట్టండి అది ఇది అని చెప్పడానికైతే కొంచెం జనాలు ఏంటంటే అటు ఇటుగానే వస్తున్నారు. అందుకనేసి ఇంకా నేను అక్కడ వీడియో కూడా ఏం తీయలేదు. ప్రశాంతంగా మొక్కుకోవాలి కదా, వీడియో తీసుకుంటూ కూర్చుంటే నడవదు అనేసి అయితే మంచిగా దర్శనం అయితే చేసుకొని ఇంకా తర్వాత ఇటు పక్కకు వచ్చి కూర్చొని అయితే కొంచెం వీడియో క్లిప్పింగ్స్ అలా తీస్తూ ఉన్నాను. ఇంక ఇంతకుముందు అయితే ఇంకా న్యాచురల్గా ఉండేది. ఇక్కడైతే ఈ బండలు అవేం కూడా లేకుంటుండే. మొత్తం అంటే నార్మల్గా పొలంలో ఎలా ఉంటుందో అలానే ఉండేది. పుట్ట అలా అయితే ఉండేది. నేను చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాను. మళ్ళీ మధ్యలో ఒకసారి వెళ్ళాను కానీ అప్పుడు కూడా ఇంత రష్ అయితే లేదు. ఇప్పుడైతే కొంచెం డెవలప్మెంట్ చేశారు. అయినా కానీ న్యాచురల్గానే ఉంది. పొలాల మధ్యలో అయితే అలా ఉంది. చల్లగా ఉంది అక్కడ కూర్చుంటే కూడా. ఇంకా మేము నైన్ థర్టీ టెన్ వరకు అయితే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. కాసేపు అక్కడ కూర్చొని ఇంకా కొట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, అదైతే తినుకుంటూ ఉన్నాము. ఇంకా తర్వాత అయితే ఇంటికి బయలుదేరిపోయాము. మీలో ఎంతమందికి అయితే ఈ గుడి గురించి తెలుసు అనేది అయితే కామెంట్ చేయండి. చాలామంది అయితే పిల్లలు లేని వాళ్ళైతే ఇక్కడ మొక్కుకుంటే ఇంకా వరం పడితే పిల్లలు కలిగిన కలిగారనేసి అందరూ చెప్పుకుంటూ ఉంటారు. పిల్లలు లేని వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. వాళ్ళకైతే పిల్లలు అయ్యారంట. ఇంకా ఇక్కడ అలాంటి మహిమలు అయితే ఉన్నాయి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, అందరూ అయితే ఒక పేపరు ఒక పెన్ను పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. వాళ్ళైతే ఇంకా వాళ్ళు చేసే ప్రదక్షిణాలు అలా కౌంట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకున్నాకైతే కొద్దిసేపే ఉన్నాము, ఎక్కువసేపు అయితే లేము. అక్కడ చాలాసేపు కూర్చోవాలనిపించింది నాకైతే. కానీ ఇంకా మా హస్బెండ్ ఏమో వెళ్దాం మళ్ళీ పిల్లలకి ఆకలి అవుతుంది కదా అనేసి అయితే ఇంకా వచ్చేసామండి. మా పాపకైతే ఐదు కత్తెరలు అలా ఇచ్చాము. బాబుకైతే మొత్తం గుండు చేపించేసాము. మా బాబేమో గుండు మంచిగా చేపించుకున్నాడు. మా పాపేమో ఐదు కత్తెరలు ఇవ్వడానికి తనైతే ఏడుస్తూ ఉండే. తనకు భయము ఇలాంటివంటే, ఇంకా ఎక్కడ గుండు చేపిస్తారో అనేసి ఫుల్లుగా భయపడుతూ ఉండే. ఇంకా మొత్తానికైతే ఎలానో అలా కంప్లీట్ చేసుకున్నాము. ఈ మొక్కు కూడా మాకైతే కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్కటిగా మొక్కులన్నీ అయితే తీర్చుకుంటున్నాము. దగ్గర దగ్గర ఉండేటివి ఏంటంటే ఒకటే రోజులో పొద్దున వెళ్ళి ఇంకా మధ్యాహ్నం వరకు ఇంటికైతే వచ్చేసు పెద్ద అంటే వచ్చేయచ్చు, పెద్దగా స్ట్రెయిన్ అయితే అవ్వదు. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే రాలేదు. ఓన్లీ ఇంకా నేను, మా హస్బెండ్, పిల్లలు, అలాగే మా పక్కన ఆంటీ వాళ్ళని అయితే తీసుకొని వెళ్ళాము. ఇంక ఇక్కడ చూసారు కదా, మా బాబు అయితే ఈ డ్రెస్లో చాలా చాలా క్యూట్గా ఉన్నాడు. ఈ డ్రెస్ అయితే నేను తిరుపతికి వెళ్దామని తీసుకున్నాను. మా హస్బెండ్కి మా బాబుకి సేమ్ తీసుకున్నాను.
సో, మా అప్పుడు తిరుపతికి వెళ్ళడం క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా డ్రెస్ అప్పటినుంచి అలానే ఉండే. ఈరోజు ఇంకా గుండు చేపిచ్చాక కొత్త డ్రెస్ వేయాలి కదా అనేసి ఇంకా ఆ డ్రెస్ ఉందని గుర్తొచ్చి అదైతే వేశాను. అది ఎక్కడ వేయాలని రాసి పెట్టుంటే అక్కడే వేస్తాం కదా! నేను తిరుపతి కోసం అని కొన్నాను గానీ, ఇంకా తిరుపతి అయితే పోస్ట్‌పోన్ అయ్యేసరికి ఇక్కడ వేశాను. చాలా చాలా నచ్చింది నాకైతే ఆ డ్రెస్సు. ఇంకా ఇంటికొచ్చేసామండి. వచ్చాక ఆ రోజు వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇదైతే సాటర్‌డే రోజు. ఇంకా సాటర్‌డే రోజైతే మార్నింగే లేచి ఫస్ట్ అయితే రైస్ కడుక్కుంటున్నాను. ఏదైనా దేవాలయాల గురించి గానీ, పూజల గురించి గానీ చెప్పేటప్పుడైతే నాకు కొంచెం తడబడుతూ ఉంటానండి. అంటే ఏదైనా తప్పు చెప్తే బాగోదు కదా! మనకు తెలిస్తే చెప్పాలి, లేదంటే లేదు. అలా అని ఇంకా తెలియకుండా ఏది పడితే అదైతే చెప్పకూడదు కదా! అందుకనేసి ఏది చెప్పినా కొంచెం జాగ్రత్తగా అయితే చెప్తూ ఉంటాను, భయం భయంగా అయితే. ఇంక ఇక్కడైతే ఈ సాటర్‌డే రోజు మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో కూరగాయలు ఏం లేకుండే ఉల్లిగడ్డ పులుసు పెట్టి కోడిగుడ్లు ఉడకబెడదామనేసి అయితే కోడిగుడ్లు ఫస్ట్ అయితే స్టవ్ మీద పెట్టేసాను. దాని తర్వాత అయితే ఇక్కడ చింతపండు నానబెట్టుకుంటున్నాను ఉల్లిగడ్డ పులుసులోకైతే. ఎన్ని రోజులవుతుందో అసలు ఉల్లిగడ్డ పులుసు చేయకైతే. నాకు ఫేవరెట్ కర్రీ. కాకపోతే పిల్లలు ఈ పులుసు కర్రీలు ఎక్కువ తినరు అనేసి అయితే ఈ మధ్య కాలంలో చేయను కూడా చేయలేదు. ఇంకా వాళ్ళకు కూడా నెమ్మది నెమ్మదిగా ఈ పులుసులు అయితే అలవాటు చేయాలి. ఎన్ని రోజులని తినకుండా ఉంటాము. వాళ్ళకు కూడా అలవాటు చేస్తే ఇంకా ఇంట్లో వారానికి ఒకటి రెండు సార్లైనా ఇలా పులుసు కర్రీలు చేసుకోవచ్చు అనేసి ఈ రోజైతే ఇంకా ఈ కర్రీ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అలాగే వంకాయలు కట్ చేసుకుందాం అనేసి అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. వంకాయలు అయితే ఇంకొక రెండు మూడు ఉన్నాయి. మొన్న మా హస్బెండ్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర పల్లికాయ తీసుకొచ్చేటప్పుడు అయితే ఆడ చెట్లకుంటే తెంపుకొచ్చాడంట. ఇంకా ఇవి వేస్ట్ చేయడం ఎందుకు, ఈ నాలుగు కర్రీ కూడా వండరాదు కదా, ఈ పులుసులో వేసుకుందాం, పులుసులో వంకాయలు వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటాయి అనేసి అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ ఉన్న నాలుగు వంకాయలలో మూడిట్లలో దాదాపు పురుగులే ఉన్నాయి. ఇంకా రెండు మూడు ముక్కలు అయితే మంచిగా వచ్చాయి. ఆ మంచిగా వచ్చినాయి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఒక దాని తర్వాత అయితే ఒకటి కట్ చేసుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డ పులుసు అయితే సమ్మర్‌లో అంటే ఎండాకాలం వచ్చిందంటే మా మమ్మీ అయితే ఎక్కువగా ఉల్లి అంటే ఉల్లిగడ్డల పులుసు చేసి కోడిగుడ్లు ఉడకబెడుతూ ఉండేది. ఎండాకాలంలో ఏంటంటే కూరగాయలు ఎక్కువ దొరకవు కదా! ఏ కూర లేనప్పుడు ఇంకా ఇదైతే మంచిగా చేసి పెట్టేది. అప్పుడైతే ఉల్లిగడ్డలు పండేవి పొలంలో. ఇంకా ఇంట్లో పండిన ఉల్లిగడ్డలు అలాగే చింతపండు కూడా మాకైతే ఫుల్‌గా చింత చెట్లు ఉండేది. ఇంకా అన్నీ మన ఇంట్లో దొరికేవే, కొనుక్కోవాల్సిన పని లేకుండా ఈ కర్రీ చేసామనుకో ఇంకా రెండు పూటలకు సరిపోతది అనేసి ఇలా అయితే చేసి పెడుతూ ఉండేది. ఎండాకాలంలో అయితే ఇలాంటి పులుసు కర్రీలు ఉల్లిగడ్డకు సంబంధించినవి తిన్నా కూడా చలవ కదా! అప్పటి వాళ్ళు అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఏ సీజన్‌లో ఏవి వండాలనో అవైతే వండేవాళ్ళు కదా! ఇప్పుడు మనకైతే అలా లేదు. మనకెప్పుడు ఏది నచ్చితే అది వండుకుంటున్నాము. ఆ సీజన్‌కి తగ్గట్టు అయితే కాకుండా. ఇంక ఇక్కడైతే నేను ఆనియన్స్ మొత్తం అయితే కట్ చేసుకుంటున్నాను. ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌లోకి అయితే నేను ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఏం నానబెట్టలేదు. అందుకనేసి ఇంకా ఉప్మా అయితే చేసేస్తాను. ఇంకా నేను ఇవన్నీ కట్ చేసుకోవడం అయిపోయేలోపు ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. స్టవ్ మీద అయితే సిక్స్ ఎగ్స్ అలా పెట్టేశాను. ఎగ్స్ ఏంటంటే ఈ మధ్యలో ఎక్కువగా తినట్లేదు. ఇంట్లో ఇంకా తీసుకొచ్చి కూడా ఒక నాలుగైదు రోజులు అవుతుంది.
ఎగ్స్ బయట పెడితే తొందరగా పాడవుతాయి కదా! ఫ్రిడ్జ్‌లో పెట్టిన ఎగ్స్ ఏమో వాడొద్దంటున్నారు. అందుకనేసి ఇంకా తెప్పియడమే కొన్ని తెప్పిస్తున్నాను. ఇంకా కొన్ని కూడా సరిగ్గా వాడట్లేదు అనేసి ఇంక ఈరోజు సిక్స్ ఎగ్స్ అయితే ఉడకబెట్టేసాను. ఇంకా మా బాబుకు కూడా ఎగ్స్ ఎగ్స్ అంటే ఇష్టమే. తను కూడా మంచిగా తింటాడు. మా పాపకు ఒక్కదానికే నచ్చదు. నేను ఇంకా ఇక్కడ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. కరెంట్ పోయింది. మళ్ళీ కాసేపటికైతే వచ్చింది. ఒక స్టవ్ మీద అయితే రైస్ పెట్టుకున్నాను. ఇంకో స్టవ్ మీద అయితే ఈ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఉల్లిగడ్డ కోడిగుడ్డు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్‌లో ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకొని ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అయితే జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం అదే మెంతులు ఉంటాయి కదా! అవన్నీ అయితే వేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకొని ఇంకా వీటన్నిటిని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ ఆనియన్ అయితే కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇంక ఇక్కడైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక్కరోజు గ్యాప్ వచ్చేసరికి, అంటే వీడియో నిన్న పెట్టలేదు కదా, సండే అని రెస్ట్ తీసుకున్నాను. ఒక్కరోజు వీడియోకి గ్యాప్ వచ్చేసరికి ఇంకా మళ్ళీ మాటలో అయితే తడబాటు వచ్చేస్తుంది. ఏ పనైనా మనం ఎంత రెగ్యులర్గా చేసే పనైనా గ్యాప్ ఇస్తే ఇలానే ఉంటుంది కదా. సో ఈ మధ్యలో అసలే యూట్యూబ్లో కొత్త కొత్త రూల్స్ వచ్చాయి. వీడియో ఎలా పెట్టాలి ఏంటి అనేసి భయం భయంగానే ఉంది. మనం ఎంత మంచిగా పెట్టినా కానీ ఏదో ఒక ఇష్యూ అయితే వస్తూ ఉంది. ఇంకా అవన్నీ చూసుకుంటూ పెట్టాలంటే అయితే ఇలానే అవుతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆ ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, అలా ఒక టమాటా కూడా కట్ చేసుకున్నాను. ఆ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇంకా పసుపు కూడా వేసేసుకున్నాను. వేసి అయితే మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఆ వంకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. ఇంకా వంకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాయి అనిపించిన తర్వాత అయితే దీంట్లోకి కారం వేసుకుంటున్నాను. మనం చింతపండు పులుసు వేసుకుంటాం కదా, సో కారం అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందుకనేసి ఒక టూ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం మంచిగానే కట్ చేశాను. కారం అలాగే కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇంక ఇప్పుడైతే ముందుగానే నానబెట్టిన చింతపండు ఉంది కదా, దాంట్లో నుంచి అయితే చింతపండు గుజ్జు తీసుకొని ఇంకా దీంట్లో అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పులుసు ఏంటంటే కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా చింతపండు అయితే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్నాను, మరీ ఎక్కువగా అయితే తీసుకోలేదు. అసలే మా చింతపండు ఫుల్గా పులుపు ఉంటుంది, కొంచెం ఎక్కువ తీసుకున్నా కానీ ఇంకా పళ్ళు కూరబోయేంత పులుపు అయిపోతుంది కర్రీ అయితే. అందుకనేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే తీసుకొని ఇంకా రసాన్ని అయితే వేసుకున్నాను. వేసుకొని అయితే ఇంకా దాన్ని అంతటిని ఒకసారి అయితే కలుపుకొని ఇంక ఇప్పుడు సాల్ట్ చెక్ చేస్తున్నాను. సాల్ట్ అయితే కొంచెం తక్కువగానే అనిపించింది, అందుకనేసి సాల్ట్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని పులుసు అయితే కొంచెం దగ్గర పడే వరకు మరిగించుకుంటున్నాను. ఈ లోపు అయితే నేను ఇంకా ఎగ్స్ ఉడికించి పెట్టుకున్నాను కదా, ఆ ఎగ్స్ అయితే పొట్టు తీసుకుందాం అనేసి కొంచెం కూల్ వాటర్ అయితే వేసుకున్నాను. ఆ హాట్ వాటర్ అయితే పడబోసేసి ఇంక ఇప్పుడైతే ఎగ్స్ పొట్టు తీస్తున్నాను. ఇంకా మనిషికి రెండు అనేసి అలా ఉడకబెట్టేసాను. మా హస్బెండ్కి టూ, నాకు టూ, బాబుకు టూ అనేసి తిన్నప్పుడే మంచిగా తింటాము. మిగతా డేస్లలో అయితే ఇంకా మొత్తానికి తినడమే బంద్ చేస్తున్నాము. ఎగ్ అయితే బాబుకి డైలీ ఇవ్వాలనుకుంటాను, రోజు ఇంకా ఏదో ఒక పనిలో మరి పడి మర్చిపోతూ ఉంటాను. ఇంకా సండే మండే తినం కదా, మధ్యలో తినే రోజులలో ఒక రోజు చికెన్ అలా తెచ్చుకుంటాము, ఇంకొక రోజు ఇంకా నేను మర్చిపోతూ ఉంటాను. సో మొత్తానికైతే ఈ రోజు నేను బాబు కోసం రెండు ఎగ్స్ ఉడకబెట్టాను, కానీ మూడు ఎగ్స్ అయితే తిన్నాడు మా బాబు. సో దాంట్లో ఉండే ఎల్లో తినడు కానీ వైట్ అయితే తింటాడు. ఇంకా అడుగుతూ అంటే మనం ఇస్తూ ఉంటే అడుగుతూనే ఉన్నాడు. సరే అనేసి ఇంకా తను తినేంత వరకు అయితే ఇచ్చేసాను. మరి ఒకేసారి అన్ని అంత హెవీగా కూడా పెట్టకూడదు. నేనేదో అలా పెట్టేసాను గానీ. ఇంక ఇక్కడైతే నేను ఎగ్స్ అన్నిటికీ ఘాట్లు పెట్టుకుంటూ అయితే ఈ పులుసులోకి వేసుకుంటున్నాను. పులుసు చూసారు కదా ఎంత మంచిగా అటు ఇటు మసులుతూ ఉందో. సో పూర్తిగా పులుసు కొంచెం దగ్గర పడే వరకు అయితే ఇంకా దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఈ పులుసులో వేసిన ఎగ్స్ అయితే అసలు టేస్ట్ ఎంత బాగుంటాయో కదా. ఈ పులుసు బాగా మసిలేటప్పుడు అయితే దీంట్లో నేను కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మళ్ళీ కాసేపు అయితే మరిగించుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ పులుసు అంటే ఈ దగ్గర పడే లోపు ఇల్లు కూడా ఊడ్చేసాను. ఒక సైడ్ అన్నం కర్రీ అయిపోయింది, ఇంకో సైడ్ నా ఇల్లు ఊడవడం పని కూడా అయిపోయింది. ఇంకా పాలంకులు వస్తే పాలు తీసుకొని స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను. పిల్లలకైతే స్నానానికి నీళ్లు పెట్టాను. ఇంకా వాళ్ళకి అంటే నేను ఉప్మా ప్రిపేర్ చేసుకుంటూనే పిల్లలకైతే స్నానాలు కూడా చేపించాలి. నాకైతే ఉప్పు ఇంకా కూడా కొంచెం తక్కువ అనిపించింది. ఉప్పు అంటే కరెక్ట్ లేకపోతే ఆ పులుసు స్మెల్ రాదు కదా, ఇంకా నాకు స్మెల్ వచ్చినట్టు అనిపించట్లేదు. అందుకనేసి ఇంకా నేనైతే ఇంక ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఈరోజు నేను ఉప్మా చేస్తున్నానని చెప్పాను కదా, అది ఏంటి అంటే పోహాతో ఉప్మా చేస్తున్నానండి. అటుకుల పోహ అంటారు కదా, సో అది దాంట్లో కంద పోహ చేస్తున్నాను. దానికోసం అయితే ముందుగా నేను ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే రెండు ఆలు ఉంటాయి కదా అవైతే కట్ చేసుకుంటున్నాను. ఇదైతే నేను చేయగా ఒక నాలుగైదు నెలలు అవుతుంది కావచ్చు. ఈ రెసిపీ అయితే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అటుకులు తీసుకొచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేద్దామని ఆలోచించేలోపు అటుకులు గుర్తొచ్చాయి. సరే ఇంకా అటుకులతోనే ఉప్మా చేసేద్దాం అనేసి అయితే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇంక ఇవన్నీ చూడండి, పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ ఉప్మా అయితే నేను ఎక్కువగానే చేశాను. ఎందుకంటే అప్పుడు ఆ మధ్యలో ఒకసారి ఏంటంటే కొంచెం తక్కువ చేస్తే సరిపోలేదు, ఇంకా సరిపో ఇంకా అప్పుడు సరిపోలే కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేద్దామనేసి ఎక్కువగానే చేశాను. అది ఏంటంటే ఏదైనా ఎంత చేయాలో అంత చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మరీ ఎక్కువ చేసుకున్నా కానీ టేస్ట్ అంతా బాగోలేనట్టు అనిపించింది నాకైతే. కానీ మొత్తానికి ఎలానో అలా అయితే తినేసాము. ఇంక ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే కొంచెం లడ్డుగా ఉండే అటుకులు ఉంటాయి కదా, మందంగా ఉండే అటుకులు, వాటిని తీసుకొని అయితే వాటర్ పోసుకుంటూ అయితే తడుపుకుంటున్నాను. ఈ జల్లిబుట్టలో వేసుకున్నాను. వేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతాయి అన్నట్టుగా అయితే తడిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే నా కోసం హాట్ వాటర్ పోసుకుంటున్నాను. ఫ్రెష్ అయ్యి వచ్చాను కర్రీ అయ్యే గ్యాప్లో అయితే. ఇంకా కర్రీ అయిపోయింది, ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇంకా ఈ లెమన్ అయితే కట్ చేశాను కానీ దాంట్లో అయితే అసలు ఒక్క చుక్క కూడా రసం రాలేదు. అందుకనేసి మళ్ళీ ఇంకొక లెమన్ అయితే తీసుకున్నాను. ఇంకా లెమన్ స్క్వీజ్ చేసుకొని అలాగే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం హనీ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే వేడి చేసుకున్న వాటర్ కూడా వేసేసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఒక సైడ్ ఇది తాగుకుంటూ ఇంకొక సైడ్ అయితే పని చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఐరన్ కడాయి పెట్టుకున్నాను. ఐరన్ కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అయితే కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం ఇంగువ ఉంటుంది కదా అదైతే వేసుకున్నాను. ఇంకా అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంక ఇక్కడ నేను పల్లీలు యాడ్ చేయడం మర్చిపోయాను. ఫస్ట్ అయితే పల్లీలు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి.
అసలు నేను ఆ మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయాను, పల్లీలు వేసుకుంటేనే బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడైతే ఇంకా అంటే ఆనియన్ అవి ఉన్నాయి కదా, వాటిని అయితే కొంచెం పక్కకు జరిపి ఇంకా ఆడ ఆయిల్ వచ్చింది కదా, ఆ ఆయిల్లో అయితే పల్లీలు వేసుకుంటున్నాను. వేసుకుని కొంచెం ఫ్రై చేసుకొని దాని తర్వాత అయితే మొత్తం కలుపుకున్నాను. కలుపుకొని ఇంకా ఆ పల్లీలు కూడా కొంచెం చిటపట్లాడే వరకు అయితే ఫ్రై చేసుకొని ఇంక ఇక్కడైతే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా చేసుకొని అవన్నీ అయితే మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకొని దాని తర్వాత అయితే దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇంకా పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మనం మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా ఆలు ముక్కలు అయితే దీంట్లోకి వేసుకొని ఇంకా ఆలు ముక్కలు పూర్తిగా మగ్గిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ మొత్తం ఒకసారి కలుపుకొని అయితే నేను మూత పెట్టేశాను. ఆలు మగ్గాలంటే ఇంకా మనం కాసేపు మూత పెట్టి వదిలేయాలి. ఇంకా అలా అయితే ఆలు మంచిగా మగ్గిపోతుంది. నేను ఇందులో ఆలు వేసాను కానీ ఇంకా మా వాళ్ళకైతే ఆలు ఎక్కువ నచ్చలేదు. నేనేమో యూట్యూబ్లో చూసాను కంద పోహ చాలా టేస్టీగా ఉంటుంది అనేసి, నార్మల్ పోహానే వాళ్ళకైతే నచ్చింది. ఇంకా ఆలు ముక్కలు అయితే తీసి పక్కకే పెట్టారు, నేను వేసాను కానీ. ఇక్కడ చూసారు కదా, ఆలు ముక్కలు ఫ్రై అయిన తర్వాత అయితే మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకులు అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని అయితే ఇంకా పసుపు ఉంటుంది కదా, అది బాగా పట్టేటట్టు అయితే కలుపుకుంటూ మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంతమందికి అటుకుల ఉప్మా ఇష్టం అనేది కామెంట్ చేయండి. దీన్ని పోహ అంటారు కావచ్చు, ఈ రెసిపీ పేరు నాకు క్లారిటీగా తెలియదు. సో ఇంక ఇక్కడ మొత్తం అయితే కలుపుకుంటున్నాను. ఇంకా అంతా కలిసేటట్టు అయితే కలుపుకొని దీంట్లో ఏంటంటే చుట్టూ అయితే ఒక చిన్న గ్లాసుడి వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ కాసేపు అయితే మగ్గించుకోవాలి. నేనైతే ఇంక ఇక్కడ అదే చేస్తున్నాను. క్వాంటిటీ ఎక్కువైందని చెప్పాను కదా, మూకుడేమో చిన్నగా అయిపోయింది, క్వాంటిటీ ఏమో ఎక్కువైపోయింది. సో కలిపేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, అటు ఇటు పడుతూ ఉండే కలుపుతూ ఉంటే. మొత్తానికి జాగ్రత్తగా అయితే అంతా కలిసేటట్టు అయితే కలుపుకొని ఇంక ఇక్కడ అంచుల వెంబడి అయితే కొంచెం వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టేశాను. మూత పెట్టి అయితే కాసేపు దాన్ని వదిలేసి ఇంకా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత ఓపెన్ చేసి పైనుంచి అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నేనైతే సిమ్లోనే పెట్టుకొని చేసుకుంటున్నాను. సాల్ట్ అలాగే కొంచెం నిమ్మరసం వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం షుగర్ కూడా వేసుకుంటారట, నేను ఇంకా షుగర్ ఎందుకులే అనేసి వేయలేదు. ఇంకా అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చింది ఇదైతే. కానీ ఇంకా అంతకుముందు చేసుకుంది ఇంకా టేస్టీగా వచ్చిండే. ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువైపోయేసరికి కొంచెం ఎందుకో తినాలనిపించలేదు. ఇది ఏదైనా మనం కొంచెం తింటేనే మంచిగా అనిపిస్తుంది కదా. మొత్తానికి ఇది అయితే అయిపోయిందిలేండి, ఏం మిగలలేదు. చూసారు కదా, మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇంకా కలిపి అయితే మా హస్బెండ్కి పెట్టించేసాను. నేను తర్వాత అయితే పాప కోసం లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. పాపనైతే రెడీ చేస్తాను ఆల్రెడీ. ఇంకా లంచ్లోకి అయితే పాపకి ఇక్కడ నేను ఉల్లిగడ్డ పులుసు ఉంటుంది కదా, అదైతే అన్నంలో కలిపి పెట్టేశాను. అలాగే స్నాక్స్లోకి అయితే నిన్న నేను బ్రౌనీ చేశాను ఇంట్లో అయితే, ఇంకా బ్రౌనీ స్నాక్స్లోకి పెట్టేస్తున్నాను. ఇంకా మా బాబు కూడా వచ్చి అడిగితే తనకు కూడా ఒక పీస్ ఇచ్చాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది బ్రౌనీ అయితే, చాక్లెట్ బ్రౌనీ. ఆ రెసిపీ అయితే నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకైతే. సో ఇంక ఇక్కడైతే నేను అదంతా చేయడం కంప్లీట్ అయిపోయాక ఇంకా పాప స్కూల్‌కెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత అయితే కొంచెం బ్రేక్‌ఫాస్ట్ చేసుకొని ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదా స్టవ్ అయితే ఎలా ఉందో. మొత్తం ఆ అటుకులది పోహ ఉంటది కదా! అదంతా స్టవ్ మీదనే పడింది. చిన్న మూకుడు అయిపోయేసరికి అది కలబెడుతూ ఉంటే అటు ఇటుగా అయితే పడింది. అలాగే కొంచెం ఆయిల్ కూడా పడ్డది. అందుకనేసి ఇంకా స్టవ్ అలా ఉంటే నాకు అస్సలు నచ్చదు. క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా చాలా బోళ్ళు ఉండే. బ్రేక్‌ఫాస్ట్ చేశాక వచ్చిన బోళ్ళు అవి ఉంటాయి కదా! ఇంకా ఆ బోళ్ళు కూడా మొత్తం అయితే తోమేసుకున్నాను. మా స్టవ్ అయితే ఎంత కడిగినా గానీ ఒక రెండు రోజులకే మళ్ళీ జిడ్డు జిడ్డు అయిపోతుంది. అంత క్లీన్‌గా అయితే ఉండట్లేదు. నా దగ్గర అయితే ఇంకొక స్టవ్ ఉంది. గ్లాస్‌కి సంబంధించిన స్టవ్ అయితే ఉంది గానీ, ఇంకా దాని మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుందని తీయట్లేదు. ఫ్యూచర్‌లో అయితే ఆ స్టవ్ తీస్తాను. సో, ఇంక ఇక్కడైతే బోళ్ళు కూడా మొత్తం తోమేశానని చెప్పాను కదా! ఇంకా బోళ్ళు అయితే కడుగుతున్నాను. బోళ్ళు కడగడం కంప్లీట్ అయిపోయాకైతే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వీడియో ఎడిటింగ్ పని ఉంటే అదైతే చూసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.